దీని తర్వాత అది పనిచేయదు అన్నాడు. బహుశా నేట్రమూరు అంత స్ట్రాంగ్ అయి ఉండొచ్చు. అంటే ఉప్పు కప్పు రంగు రెండు నేట్రమూరును క్యాంఫర్ను వేమన గారు ఉప్పు కప్పు రంగు అన్నాడు. రెండు కెమోమిలా సామాన్యంగా it is wrongly called the children's remedy, Pulsatilla ladies remedy, అలాగే సెపియా లేడీస్ రెమెడీ అంటారు. సెపియా కూడా స్త్రీల ఔషధం అంటారు. ఆయుర్వేదంలో లోతర స్త్రీల ఔషధం, హోమియోపతిలో కెమోమిలా పిల్లల ఔషధం అన్నారు. ఇది it is generally supposed to be a surface drug, అంటే పెద్ద డీప్ డ్రగ్ కాదు, అదే తాత్కాలికంగా పనిచేసి వెళ్ళిపోతుంది. చాలా వరకు సత్యం. ఎంతవరకు? వన్ ఎం పొటెన్సీ వరకు. ఆ పైన ఈ డ్రగ్లో యాంటీ మయాజ్మిక్ యాక్షన్ దాకా పనిచేసేంత యాక్షన్ ఉంది దీనికి. ఈ డ్రగ్కి సామాన్యంగా more frequently indicated in acute diseases, తరుణ వ్యాధులలోనే ఎక్కువగా కావలసి వచ్చును, or in acute conditions of chronic diseases, దీర్ఘ వ్యాధుల యొక్క విపత్కర పరిస్థితులు, తరుణ వ్యాధి పరిస్థితులలో అయినా పనిచేస్తుంది. ముఖ్యంగా జ్వరం, ఫీవర్. మనం ఎంతవరకు చెప్పుకున్న జ్వరాలు ప్రతిదానికి పక్కన టైఫాయిడ్ వంటి టైఫాయిడ్ వంటి అని చెప్పుకున్నాం. ఇప్పుడు అవి స్మరించరాదు, వాటిలో పనికిరాదు. జ్వరం అంటే ఉట్టి చిన్న జ్వరం, జడుపు జ్వరాలు, తర్వాత గాలి, దయ్యం, అమ్మవారు, ఐవర్, ఆంజనేయ స్వామి, ఇట్లాంటివి. అంటే బొట్టు పెట్టే ఉఫ్ఫని చెవల్లో ఊదేవి, నమాజ్ చేసి పిల్లవాడి తలకాయ పట్టుకుని వదిలిపెట్టేవి, పోరు పెట్టినటువంటి జ్వరాలు ఇవన్నమాట. దేవతా జ్వరాలు, దెయ్యపు జ్వరాలు వాటిలో చాలా ఎక్కువ పనికొస్తుంది. అంటే సస్టైన్డ్గా లోపల ఏదో టిష్యూ ఇన్వాల్వ్ అయి ఉన్న వాటిలలో ఇది పనికిరాదు. అంటే న్యూమోనియా అంటే never never it is indicated. Lung involve అయి ఉందిగా, లేకపోతే త్రోట్ ఇన్వాల్వ్ అయ్యింది, ఇది పనికిరాదు. అయితే ఏమి ఇన్వాల్వ్ అయితే పనికి వస్తుందయా ఇంత గందరగోళం అంటే ఓన్లీ నర్వ్స్ ఇన్వాల్వ్.
నర్వ్స్ నరములు మాత్రమే ప్రసక్తి ఉన్నటువంటి బాధలలో ఇది పనికి వచ్చును. కనుక ఇంకేముంటాయి? హెడేక్, తలనొప్పులు అనగా రోజు తెల్లారేటుకు వస్తుంది అవన్నీ అనకూడదు ఇక్కడ, అవి అయిపోయి ఆ అధ్యాయం వేరు. సరిగ్గా మనం ఇంతవరకు చెప్పుకున్న వాటికి స్ట్రైకింగ్ కాంట్రాస్ట్ దీనికి అన్ని ప్రతిదీ కూడా రెట్టమతం. అంటే తలనొప్పులు అంటే అప్పుడప్పుడు వస్తున్న ఏమీ రావని చెబుతుంది అది. ఒక వడ్ల గింజ కూడా మీరు చెప్పే ఒప్పుకోదనమాట ఈ డ్రగ్. లేదా పొద్దున మొదలెడతా, అలా మొదలెట్టాం, మా ఇష్టం వచ్చినప్పుడు మేము మొదలెడతాం, మీ ఇష్టం. అయితే సార్ తమకేం టైం లేదా? లేదనమాట. అంటే ఆ ఉంది, ఎంత? నైన్ ఏఎం. అదేనయ్యా నేట్రమూర్ అన్నా మేమంటే నేట్రమూర్లో మేము మొదలెట్టాం. ఇది వీడి బాధ. అంటే సామాన్యంగా జ్వరం వచ్చినా తలనొప్పి వచ్చినా తరచుగా తొమ్మిది గంటలకి ప్రారంభం అవుతుంది, లేదా దాని ఇష్టం వచ్చినప్పుడు ప్రారంభం అవుతుంది. ప్రాబబిలిటీ మాత్రమే తొమ్మిది గంటలకి. ఉన్న బాధలు మాత్రం తొమ్మిదింటికి ఎక్కువ అవుతాయి, ఉదయం తొమ్మిదింటికి. ఇంత ఇంతవరకు కరెక్ట్. ఇంకా ఈయనే చెవులో పోటు, తలనొప్పి అంటే తాళరబులా భరింపగలిగేదా అని అడిగితే బుద్ధి లేదా అని అడుగుతుంది. అడు కెమమిలా పేషెంట్ని ఏమండి తలనొప్పి కొంచెం భరించగలిగేట్టుగా ఉంది అంటే బుద్ధి లేదా నీకు వస్తే తెలుస్తుంది అంటాడు. అంటే కెమమిలా వేయాలి వాడికి. ఆ సమాధానం కెమమిలాది. బాబోయ్ ఎక్కువగా ఉంది అనడు. చెవి నొప్పి, చెవి పోటు, చెవి పోటు అంటే బాగా బాధగా ఉందా అని అడిగితే లేకపోతే నీలా ఏడుస్తున్నావు అనుకున్నా, ఈ బాధకు నువ్వైతే ఎగిరి తెచ్చేవాడు అంటాడు. అంటే కెమమిలా ఏమని అర్థం. పంటిపోటు, గిల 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 కొట్టుకుంటూ ఉంటాడు. మరీ ఎక్కువగా ఉందా అని అడిగితే నీకేం తెలుస్తుంది దున్నపోతులే అంటాడు. అంటే కెమమిలా వేయండి. అంటే మెంటల్ సింప్టమ్ ఏంటి? మొట్టమొదటిది a violent desire to disagree. అంటే ఎదుటివాడితో ఎడ్డామంటే తెడ్డాం అంటే వాడు చెప్పినది కాదనుట అనే మనస్తత్వం ముఖ్యంగా. ఇది దీని మెంటల్ సింప్టమ్. ఎక్కడ నొప్పులైనా సరే. ఇంకా కడుపు నొప్పి, స్టమకే బాగా నొప్పిగా ఉంది అని నేను అడిగితే లెంపకాయ కొడతాడు. అంటే కెమమిలో వేయండి. కుర్రాడైతే లెంపకాయ కొట్టలేడు కనుక వాడి బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుందంటే కడుపు నొప్పి మామూలుగా మిగతా పిల్లలకి వచ్చినట్టు వీడికి వస్తుంది. వాళ్ళు కడుపు నొప్పి కడుపు నొప్పి అని ఏడుస్తారు, వీడు కడుపు నొప్పి కడుపు నొప్పి అంటాడు.
నువ్వు మందు తెస్తున్నారు ఆయన అంటే మీరు ఆలస్యం చేస్తున్నారు అనుకుని నొప్పి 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 అంటే he wants to advertise. అది క్యామోమిలా, టిపికల్ క్యామోమిలా. ఇంకా మీరు ఆలస్యం చేస్తే వాడి వెళ్ళారు మందు గదిలోకి తేవద్దా, ఏబిసిడీలో సి చూడాలి, అందులో చోటు తీయాలి. ఈ లోపల ఎవరో ఆ మందు సీసా ఇక్కడ తీసి అక్కడ పెట్టుంటారు. వెతుకుతుంటే వీడు ఈ లోపల ఏం చేస్తాడు తెలిసిన, చిన్నపిల్లలు జుట్టు ఇలా పీకేసుకుంటాడు. ఏమిటంటే నొప్పి నొప్పి అంటే మొండి కొండాడే వ్యవహారం అన్నమాట క్యామోమిలా. అందుకని it is called children. కింద పడుకుంటాడు, పడుకుని నేల మీద కాళ్ళు టపి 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 తంటాడు. కాళ్ళు విరిగిపోతాయని మనకు భయం వేస్తుంది. కాళ్ళ కింద మీరు ఏదైనా పెడితే మిమ్మల్ని తన్ని మళ్ళీ కాళ్ళ అవతలు పెట్టి కింద తంటాడు నేల మీద. గోడ అక్కడ ఉంటే గోడను టపటప తన్నేస్తాడు. కోపం వస్తే వాడు చెప్పినట్టు వినిపించుకోలేదు. నుంచున్న వాడు నుంచున్నాడు, పెన్సిల్ టప్పును కింద పడతాడు, బుర్ర బద్దలైపోతుంది. అంటే అయిపోయింది అనుకుంటాం మనం, బద్దలైంది. అంత గందరగోళ శఠం అన్నమాట వాడు, హఠం. బహువుని శతభాండ, ఇది కామమిల భార్య చిన్న అని మమస్తకే అన్నట్టు పాపం గురువు గారు. అది కామమిల భార్య. అలాగే కామమిల భర్త ఆ వండిన అన్నం తీసుకొచ్చి ఆ గరిటతో పెడుతూ ఉంటుంది. ఆ గిన్నె ఎత్తే ఆ భార్య నెత్తిన కొడతాడు. వేడి గిన్నె ఏం చేత మెత్తబడ్డది అన్నం, అది ఆవిడ తెలియదు ఎందుకో. అలాగే భార్య ఏం చేస్తుంది, క్యామమిల భార్య అన్నం వడ్డిస్తుంది. ఈవేళ మెత్తబడ్డదేమని అడుగుతాడు, అడిగితే మీద వేస్తాడు. లేదా వండిన అన్నం తీసుకొచ్చి పిల్లలు భర్త చూస్తుంటే టక్ నేలకేసి కొట్టి ఈవేళ పస్తు పడుకోండి మోసం డొక్క చెప్పేస్తాను, చంపేస్తాను. వాళ్ళు వాళ్ళు వండుకున్నా చంపేస్తుంది, తాను తిందో వాళ్ళని తినేదో సైకాలలో బారేస్తుంది. That is chamomilla. అంటే she chamomilla, he chamomilla. భర్త వండుతూ గడ్డ చేసుకుంటూ వేదం విసిగేస్తాడు కాస్ట్లీ. అంటే మీరు ఇమాజిన్ చేయలేరు. కనుక ఈ డ్రగ్ తాలూకు లక్షణాలు గుర్తుపెట్టుకొని కాన్స్టిట్యూషనల్ గా ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి. గ్రేట్ ఇరిటబిలిటీ, ఇలాంటి జబ్బుల్లో వస్తుంది. గ్రేట్ ఇరిటబిలిటీ, చాలా కోపము, చాలా చిరాకు. తర్వాత కెనాట్ టాలరేట్ అదర్, మంచి చేసినా చెడు చేసినా సరే ఎదటి వారి పొడగిట్టదు. తెలుగులో అది కెనాట్ టాలరేట్ అదర్, ఎదుటివాడు పొడగిట్టదు. పక్కన అద్దెకున్న వాళ్ళు అసలు గిట్టదు. మేడ మీద ఇంటి వాళ్ళు వాడు అసలు వేరే. ఇంట్లో ఉన్నటువంటి అత్తగారి కోడలు, కోడలికి అత్తగారు ఇద్దరు కెమమిల్లారు ఒక ఇంట్లో చేరితే దూరాలు వాతాలు బదలైపోతాయి, పైనుంచి కనపడిపోతాయి.
క్యామమిల్లా లివర్స్లో టైఫాయిడ్, న్యూమోనియా ఇటువంటి దాంట్లో ఉపయోగం చేయడానికి అవకాశం లేదు.
సామాన్యంగా ప్రాబబిలిటీ చాలా చాలా తక్కువ. కానీ నర్వస్నెస్ వచ్చినటువంటి ఎప్పుడు వేస్తే అదొక్కదాన్ని తీసేస్తుంది, కానీ ఇంకేం చేయదు.
అంటే నేను ఇంకో విధంగా ఆలోచిస్తున్నాను. అయితే మనం క్యామమిల్లా కాన్స్టిట్యూషన్ వాళ్ళకి టైఫాయిడ్, న్యూమోనియా అనేటువంటి రావు అని మనం అనుకోవచ్చు.
లేదు, వచ్చినట్లయితే ఇంకొక డ్రగ్ సింటమ్స్ ఉంటాయి. ఆ జబ్బు ఉన్నంతసేపు అక్యూట్ డిసీజ్ సింటమ్స్ వేరు, వాడి వాడి కాన్స్టిట్యూషనల్ సింటమ్స్ తోనే ఎప్పుడు అక్యూట్ డిసీజ్ రావాలని ఉందా?
అంటే ఒక పేషెంట్లో రకరకాల టైంలో రకరకాల డ్రగ్స్ ఇండికేట్ కావచ్చు అనేటువంటి.
Certainly, if in a typhoid patient, many times a drug which is inimical to his original constitutional drug is indicated. సంబంధమే లేదు కాన్స్టిట్యూషన్ కింద అక్యూట్ డిసీజ్ కండిషన్ కింద.
అయితే మనకి కాన్స్టిట్యూషనల్ డ్రగ్ ఎక్కువగా
క్రానిక్ ట్రీట్మెంట్ కి సంబంధించి అక్యూట్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత దీని కన్వాలసెన్స్ కి సంబంధించి ఈ రెండే ఉంటుంది ఒక్కొక్క.
ఉపయోగం.
కనుక ఎప్పుడు కూడా దీనికి ఈ హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ లేదు, గుర్తుపెట్టుకోండి. వాడి డ్రగ్ ఏదో చూసి దానికి సంబంధించింది, వాడికి అప్పుడు వచ్చినటువంటి జబ్బుకి సంబంధించిన డ్రగ్స్ ఏమీ సంబంధం ఉండక్కర్లేదు. చాలా సూపర్ మ్యాన్, ఎన్నడూ పొల్లు మాట ఒక అక్షరం మాట్లాడటం, అలాంటి వాడు హైయస్యామస్ కనుక వచ్చినట్లయితే వాడు మాట్లాడే బూతులైనా లెక్కలైనా పాటలు ఇష్టం వచ్చినట్టుగా పాడేస్తాడు. ఏం సంబంధం ఉంది? మళ్ళీ తర్వాత వాడి హైయస్యామస్ వేస్తే పనిచేస్తే తర్వాత ఈ సే పర్ఫెక్ట్ జెంట్మెన్. సంబంధం ఏ మెంటల్ సెటప్ ఇష్టం వచ్చినట్టు మారిపోతుంది. లేకపోతే మనం చూస్తున్నటువంటి డెలీరియము, ఇన్సేన్ పీపుల్ వీళ్ళందరూ వాళ్ళకి అసలు బైబర్త్ ఈ టెండెన్సీస్ ఉండాలని అంటాం. అందుకని అదే సమస్య.
ఇండికేట్ అయితే ఇండికేట్ అయితే
అంతకుముందు క్రానిక్ వాడి కాన్స్టిట్యూషన్ డ్రగ్ వేసే ఉంటాం, ప్రతిరోజు వేస్తాం. వాడికి ఎనిమికలు కదా కదా ఆ డ్రగ్ ఎనిమికలు ఇంకా తప్పకుండా వేస్తుంది అదే పడాలి. ఇది కనుక గ్రేట్ ఇరిటబిలిటీ ఒకటి. ఇంకా
Cannot tolerate others.
Cannot tolerate even little suffering. ఇదొక keynote. Cannot tolerate even little suffering. కొంచెము బాధ అయినను హరింపరానటువంటి స్థితి దుర్భరంగా ఉంటుంది వాళ్ళకి. కొంచెం చెవి నొప్పిగా చెవి నొప్పి రో చెవి నొప్పి, ఇది వాళ్ళ లెక్క. జ్వరం వచ్చి తలనొప్పి వచ్చింది ఒక ఆయనకి. ఆయన అంటాడు, ఈ లాభం లేదు, ఇహ లాభం ఈ లాభం లేదు అసలు రండి కూర్చోండి. ఏది కొడుకులు కోడళ్ళు చుట్టూ కూర్చోవాలి వాడికి. ఫియర్ ఆఫ్ డెత్ కూడా ఉంటుంది, ప్లస్ సంథింగ్ ఎల్స్ ఉంటుంది. ఫియర్ ఆఫ్ డెత్ ఒక arsenic album group of drugs లో ఉంటుంది. ఇక్కడ అది కాక హఠం శఠం అదరగండం అని ఉంటాయి. కానీ నేను పోతున్నాను కనుక మీరంతా ఎవడూ సుఖంగా ఉండకూడదు, నవ్వకూడదు, పెదవులపై చిరునవ్వు చిందరాదు, అన్నం తినరాదు, నీళ్ళు తాగరాదు, అలా మాడి ఉండాల్సింది. నాకు తగ్గిందే తాగండి. అదే కేవలం. ఎందుకు క్రానిక్ క్యామోమిల్లా పేషెంట్కి మీరు లక్ష రూపాయలు ఇవ్వండి, మాన్యాలు ఇవ్వండి, మాడలు ఇవ్వండి, మేడలు ఇవ్వండి, వాడి మొహాన్ని మీరు చిరునవ్వు తెప్పిస్తే మీకు వెయ్యి రూపాయలు పదార్థిస్తాను. That is chamomilla. చిరునవ్వు ఏదో ఏదో చిరునవ్వు అని వాడు స్మైలా స్మైల్ ఎదవలు నవ్వుతారు అంటాడు. మీరు గట్టిగా వాడితో ఏమయ్యా ఎప్పుడన్నా స్మైల్ నువ్వు నవ్వా అని అడిగితే స్మైల్ ఏంటి ఎదవలు నవ్వుతారు అంటాడు. ఇది వాడు చెప్పే సమాధానం. క్యామోమిల్లా వాడు మూడు అది వాడి మెంటల్ వైద్యం. ఏ సఫరింగ్ అయినా సరే కడుపు నొప్పి ఎంత ఉంటుంది మామూలుగా మనం తిరిగేస్తుంటాం ఆ కడుపు నొప్పితో ఏదో వామో ఏదో నవిలేసి మొత్తం అయిపోతుంది. To speak for itself అంటే కడుపు నొప్పి అని కూడా అనకూడదు, మీరు గ్రహించుకోవాలి, ఆ మాత్రం బుద్ధి లేదా అని వాడి తిరిగి. కనుక చిన్న సఫరింగ్ అయినా సరే టాలరబుల్ కాదు వాడికి. ఇలా పిల్లలకి ఇలా ఇదేదో తీస్తుంటే ఇలా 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 కొద్దిగా తీస్తారు, ఒకవాడు చూస్తాడు అంతే. ఇక్కడ ఎవరు ఉండరు చుట్టూ దగ్గర, పక్కన మనుషులు ఉన్నట్టయితే వాళ్ళే చూస్తారు, ఉండ ఉండరు కదా, సైరన్ ఎత్తేస్తాడు. వాళ్ళు వస్తూ ఉంటే ఏమిటంటే అక్కడ కింద పడి ఓ ఓ ఓ ఓ ఓ అంటాడు. ఏమిటంటే ఇది ఇక్కడ ఉంటుంది, అది చూపించి ఓ ఓ అంటాడు. మాటలు వచ్చినా మాటలు మాట్లాడినవాడు, ఎందుకంటే అసలే చచ్చిపోతూ ఉంటే ఇంకా మాట్లాడటం ఏంటని వాడి ఫీలింగ్.
టాలరేట్ చేయలేడు. కొద్దిగా సఫరింగ్ అయినా సరే టాలరేట్ చేయలేడు. తర్వాత కోపడకండి, మగవాళ్ళు కూడా కెమోమిలా వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఉమనిష్ ఇన్ నేచర్, అనగా మనస్తత్వము స్త్రీ మనస్తత్వము. అంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఏడుద్దామని కుతూహలం ఉంటుంది వాడికి. ఎవరన్నా ఓదార్స్తే బాగుండు, బజారుకి వెళ్తున్నాం అంటే కూడా ఎవరన్నా తీసుకుపోతే బాగుండు, ఇది ఇదో లక్షణం ఉంటుంది. తర్వాత ఎక్కువ భాగం ఏదన్నా కొంచెం తేడా వస్తే refuses to talk for hours కావచ్చు, ఫర్ డేస్ కావచ్చు, ఫర్ వీక్స్ కావచ్చు, మాట్లాడరు. ఒకప్పుడు ఆ స్థాయికి ఆ బజారుకి రారు. ఏదన్నా మీరు అన్నమాట వాళ్ళకి కష్టం తోచింది అనుకోండి, అసలు అందులో ఏం కష్టం తోచవలసింది వాళ్ళు తోస్తూ ఉంటుందిగా తరచు తోచింది అనుకోండి, మీ బజారుకి మళ్ళీ తర్వాత రెండు మూడు నెలలు రారు. తర్వాత మీరు ఇదేదో అనుమానించి ఇటు రావటం లేదేమమ్మా సీతారామ గారు అని అనుకుంటే మీకు తెలిసిందని తెలిసాక అప్పుడెప్పుడో కొన్నాళ్ళు పోయాక మళ్ళీ వస్తారు. అది దాని లెక్క. భర్త ఐదారు రోజులు ఇంట్లో స్నానం చేస్తూనే ఉంటాడు, ఆ తొండుగుడ్డ కట్టుకుంటూనే ఉంటాడు, భోజనం చేస్తూనే ఉంటాడు, ఆఫీస్కి వెళ్తూనే ఉంటాడు. ఐదారు రోజులు చచ్చినా మాట్లాడు. కొంచెం డిగ్రీ ఎక్కువైనప్పుడు తన పంచపాత్ర తంది, తన గ్లాస్ తంది, ఏది కెమమేల వాడు, తన మరచెంబు తంది, మంచినీళ్ళకి తన బిందె తంది. ఇంకోడు ఉండేవాడు రైల్వే ఆఫీసరు, వెళ్ళిపోయాడు, పదిహేను ఏళ్ల కింద ఊళ్ళో ఉండేవాడు. తన రూము తనది, తన గిన్నె తనది, తన వంట తనది. భార్యా పిల్లలు వండుకుంటూ ఉంటే సంవత్సరాల తరబడి వాడు వేరే గిన్నె పెట్టుకుని వండుకుని వాడు ఆత్మపిండం వేసుకుని తినేవాడు. గుర్తుందా శాస్త్రి? రోజు పిల్లల్ని చట్నీ, భార్యని పులుసు చేస్తూ ఉండేవాడు. ఫిజికల్ గా కార్పొరల్ పనిష్ పనిష్మెంట్ అని అనలేము, అది చట్నీయే. రోట్లో వేసి పచ్చడి బండ పెట్టుకుని పోయి నూరేయటమే. And he cooked for himself for years. And అలా చూస్తూ ఉంటే చూస్తూ కూర్చోమనేవాడు, వడ్డించుకుని తినేవాడు.
ఇక్కడ అతనికి కాన్స్టిట్యూషనల్ డ్రగ్.
వాడి కాన్స్టిట్యూషన్
మరి కాన్స్టిట్యూషన్ ఎంత వస్తుందండి డ్రగ్?
ఏది మయాజమ్స్ మయాజమ్స్ ఉంటుంది. ఒక్క డోసు వేస్తే అక్కడి నుంచి కొట్టేస్తుంది. అంటే వాటి మిగతా డీపర్ డ్రగ్స్ తో ఉన్నంత తంటాలు ఉండవు. కానీ ఇది ఇది క్రానిక్ సిమ్టమ్ గా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, కాన్స్టిట్యూషనల్ కాదు కానీ దీని కాన్స్టిట్యూషనల్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇన్సేనిటీలో ఉన్నారు దీని కాన్స్టిట్యూషన్ వాడు. ఇంకా చెబుతా ఆ తేడా ఏముంటావు. వీడు క్యామబెల్లా ఇన్సేనిటీ వాడు ఏడేళ్ల కింద ఇక్కడ మనం పేషెంట్ గా ఉండేవాడు.
సడన్ గా క్యామమిల్లా అవతారం ఎత్తాడు. అంటే చిన్నప్పటి నుంచి వాడు ఏదో కొడుతూ తిడుతూ ఉండేవాడు, ఇష్టం వచ్చినట్టుగా గందరగోళంగా ఉండేవాడు, విశృంఖలంగా, అంతకంటే ఇంకేం ఉండేది కాదు. అలాంటిది సడన్ గా రైడింగ్ ఇన్సానిటీలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే భూత వైద్యుని తీసుకొచ్చాడు. తీసుకొస్తే వాడు వాకిట్లోంచి డామ్ ఢూమ్ అంటూ వస్తూ ఉంటే ఆ విండో పేన్ మీద పైన పారాపిట్ వాల్ మీద ఎక్కి ఉన్నాడు. దాని మించి విండో పేన్ మీదకి దూకి అక్కడి నుంచి ఆ భూత వైద్యుని ముందుకు దూకాడు. ఈ ఊళ్ళోనే వాడు పాపం అదో చేసి మూడు కొబ్బరికాయలు కొట్టాడు. మూడు కొబ్బరికాయలు అంటే నెత్తురే. ఇది అడుగున కన్నం పెట్టి మూడు కన్నాలు ఉంటాయి. అందులో ఒక కన్నం నుంచి లోపల ఉన్నటువంటి అన్నం నీళ్లు తీసేస్తే కొబ్బరికాయలు దాని నిండా ఎర్ర నీళ్లు పోసేస్తే అన్నిటి నిండా నెత్తురే ఉంటుంది. ఏముంది కనుక భూత వైద్యుడు వాడు తెచ్చిన కొబ్బరికాయలే కొడతాడు, మీరు తెచ్చిన కొట్టడు. కోపడకండి. ఎవరన్నా భూత వైద్యులు ఉంటే వాళ్ళ ప్రొఫెషనల్ సీక్రెట్స్ బయట పెడుతున్నాను అనుకోకండి. అందుకంటే బెటర్ ప్రొఫెషన్ పెట్టుకున్నాం. Why can't we have a better profession profession than a scoundrelish and deceiving type of profession? వాడు ఆ మూడు కాయలు కొడితే మూడు కాయలు ఎరిపోయానండి, లోపల రక్తం ఉంది. వాడు చెప్పాడు కొబ్బరి టెంకాయలో రక్తం ఉంటుందన్నాడు, మనిషిలో కొబ్బరి నీళ్ళు ఉంటాయన్నాడు. నమ్మేవాడు ఉండాలి కానీ మీ ఇష్టం, ఎందుకు చెప్పండి చెబుతాం. సరే కొడితే వాడు చూస్తున్నాడు, నన్ను ఏమైనా చేసావంటే ఊరుకోను అన్నాడు. ముట్టుకున్నావంటే ఏం ముట్టుకోను, నస్యం ఇచ్చాడు పీల్చమన్నాడు. పాపం నసాళానికి అంటేసింది. అంటే ఇన్సానిటీ పీపుల్ కోసం చాలా హారిబుల్గా తయారు చేస్తారు కొన్ని కొన్ని నస్యాలు. తన తన తుమ్ములు వచ్చేసినాయి. వాడికి కేవలం వాలం పెరిగిందండి. వాడిని రాంగ్ సైడ్ రబ్ చేయకూడదు చేశాడు. చేస్తే అప్పుడు ఏం చేశాడు, ఆ వాడు భరణిలో తెచ్చుకున్నాడు ఆ నస్యం, అది తీసి వాడి ముక్కులో పోసాడు. వాడికి మంటెక్కిపోయి తుమ్మటం మొదలెడితే అప్పుడు అనకూడని మాట అని నీకు కూడా దెయ్యమైనా అని అడిగాడు. ప్రతి వాడిని అడ్రస్ చేసినప్పుడల్లా ఒక అనకూడని పదం పడేసి నీకు కూడా దెయ్యం పట్టినట్లేనా లేదా అంటే వాడు ముందు చెప్పాడు, ఏదన్నా గాలి దెయ్యం ఇట్లాంటి అనుమానం ఉంటే తుమ్ములు చేస్తే దాంతో వెళ్ళిపోతుందని చెప్పాడు బయటికి. మీకు అని అడిగాడు. దాని మీద బాధ ఎక్కువ అయ్యేటప్పటికి వాడికి ఒళ్ళు మండింది, తుక్కు కింద కొట్టేశాడు వాడిని భూత వైద్యుడు పట్టుకుని.
ఎక్కడికక్కడ కీళ్లు వదిలిపోయినాయి వాడికి. ఇంటికి వెళ్ళిపోయి ఏడు రోజులు ఇంటి దగ్గర నేను చేయాలన్నాడు. అంటే మళ్ళీ ఇక్కడికి వస్తే ప్రాణం తీస్తాడు. అది క్యామోమిలా అంటే. కనుక కాన్స్టిట్యూషన్ ఉండకపోదు, మయాజంకి పనిచేయదు ఈ డ్రగ్. అది అంటే ఈ పిచ్చి ఇవన్నీ తొలగిపోతాయి. అలా వదిలిపెట్టేస్తే మళ్ళీ వస్తాయి వాడికి యాంటీ మయాజమిక్ డ్రగ్ వేయకపోతే. అది తేడా. ఇది క్యామోమిలాలో ముఖ్యమైన లక్షణం. నెక్స్ట్
మయాజం కావాలంటే ఏం డ్రగ్ చెప్తారు?
దీని దీని ఇది దీంతో క్యూర్ అయిన తర్వాత వాడి కాన్స్టిట్యూషన్ మళ్ళీ రీటేక్ చేయాలి కేసు అంతా.
అప్పటికి మళ్ళీ వేరే మయాజం డ్రగ్ కూడా
చేస్తే వాడి చిన్నప్పటి హిస్టరీ, వాడి వ్యవహారాలు ఇవన్నీ తీసుకోవాలి. అప్పుడు వాడి అసలు గోత్రం ఋషులు కలిసిన డ్రగ్ అంటూ వస్తుంది. అది అది వెయ్యాలి అప్పుడు. ఇది వియ్యాల వారి డ్రగ్ లాంటిది.
ఒక టెంపరీ ఫేజ్లో
టెంపర్ అంటే అక్యూట్ గా ఉన్నప్పుడు ఎప్పుడూ అక్యూట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. క్రానిక్ ట్రీట్మెంట్ ఇచ్చామో చాలా కాంప్లికేట్ అవుతుంది. అక్యూట్ ట్రీట్మెంట్ తో క్యూర్ చేశాక వదిలిపెట్టామో రికరెన్స్ వస్తుంది. రికరెన్స్ వచ్చిందో ఇంకా లైఫ్ లో తగ్గదు. అది అప్పుడప్పుడు గొడుగుతూనే ఉంటాడు సార్. ఆ పర్ఫెక్ట్ గా మాత్రం క్యూర్ అవుతుంది. రికరెన్స్ కనుక సెకండ్ టైం రానిచ్చామంటే ఇంకా అసలు. ఇంకా దీని గురించి గోసాన్ క్రిటిసైజింగ్ వీడు యాంటీమయాస్మిక్ అని it appears, but Hahnemann never expressed that it is miasmic, but many people expressed that it appears that it is anti-miasmic. And to me also, ఈ ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లోను ఇది యాంటీమయాస్మిక్ డ్రగ్గే అని కన్విన్స్ అయినాను నేను. కనుక మనం కన్ఫర్మ్డ్ థీరీస్ కావు, మనం ఊరికే చెప్పుకోవచ్చు.
ఈ స్టేజ్లో ఇది కాంట్రవర్సీ.
ఇది బాగా కంప్లీట్ గా అక్యూట్ సిమ్టమ్స్ తగ్గితే మాత్రం హయ్యర్ పొటెన్సీ వేయకూడదు. అప్పుడు వాడికి ఉన్న సిమ్టమ్స్ మళ్ళీ టోటాలిటీ తీసుకోవాలి. తీసుకుని చిన్నప్పటి నుంచి ఉన్న హిస్టరీ, కాజేషన్ ఇవన్నీ కూడా కన్సిడరేషన్ తీసుకుని we have to take the case taking for his chronic condition and select a drug. అట్లా చేయాలి. తర్వాత మామూలుగా వీటి నేచర్లో గోసాన్ క్రిటిసైజింగ్, వాడిట్లా వీడిట్లా వీడిట్లా ఏదో వచ్చినట్టు వాగుతూనే ఉంటాడు. కప్పగంతులు గీసి పడేస్తే కొట్టినట్టు, డబ్బా వాయించినట్టు, రేకుపెట్టి వాయించినట్టు వాగుతూనే ఉంటాడు. వాడి మీద వీడి మీద వీడి మీద వీడి మీద వాక్కుండా ఉండడు. ఆ దొడ్లో వాకిట్లో రోడ్డు మొత్తం నుంచుంటారు. ఇంకో వీడే అని మొదలెట్టి రాత్రి పదకొండు అయిపోతున్నాడు. వాడు ఆఫీసులో వీడు ఇలా చేశాడు, వాడు ఆ ఫైల్స్ తెచ్చాడు, వీడు నుంచున్నాడు, వీడు పట్టుకున్నాడు, వాడు అలాగే ఇదని చెబుతాడు అనమాట. వీడు హైదరాబాద్ వెళ్ళాడు, వాడిని పట్టుకున్నాడు, అది అవలేదు, అక్కడంతా పోయింది కేసు, అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళాడు, అక్కడ అవ్వలేదు, వీడు ఉట్టి ఎసవ అని మధ్య మధ్య అంటూ ఉంటాడు. రాత్రి పన్నెండు అయిపోతుంది. ఇంకో క్వశ్చన్ ఏం లేదు. ఎవరి గురించి మీరు ఎత్తినా చీచి ఉట్టి చండాలు. వాడు పరధ్యానంగా ఉండగా వాడి పేరు అడిగి ఎక్కడి వాడు అడిగితే ఉట్టి చేస్తాను.
ఇది పరచానంగా ఉండగా వాడిని గురించి అడిగినా అంతే.
రెడీమేడ్ ఆన్సర్.
మా విజయవాడలో మాస్టర్ ఉండేవాడు కాలేజీలో, ఎస్ఆర్ఆర్ కాలేజీ ఒకటే అప్పుడు కాలేజీగా ఉండేది. విశ్వనాథ సత్యనారాయణ గారు ఎలా రాస్తారండి కవిత్వం అంటే ఏడిచినట్టు, కాటూరు వెంకటేశ్వరరావు గారు అఘోరించినట్టు ఉంటుంది. ఇట ఇద్దరు ముగ్గురిని అడిగి మిస్టర్ సోన్స్ ఎలా రాస్తారంటే ఎదవల్లే రాస్తాడు, అది ఆయన పేరు. అంటే టిపికల్ కేవలం పరిచయంగా ఉన్నాడంటే ఎవడు ఎవరి గురించి including himself there will be no favourable remark. Confidential reports ఎప్పుడు కూడా బాగుండకూడదని వాడి థియరీ. బాగా రాస్తే నెక్కుతారు వెధవలు వీళ్ళంతా అని, చాలా డేంజర్. కనుక స్కాండలైజింగ్ నేచరు. ఏమిటండి అలా తిరుగుతాడు రోడ్ల వాడు అంటాడు. వాడు కూర్చుని ఎప్పుడు టేబుల్ దగ్గర వర్క్ చేస్తుంటే ఏమిటంటే అలా టేబుల్ దగ్గరికి కదలేంటి కదా, ఇది వచ్చి కూర్చుంటే అలా అంటాడు, తిరిగితే ఇలా అంటాడు. ఏమిటంటే ఆవిడ మార్కెట్కి వెళ్ళి తిరిగి ఇంటికి రాకూడదు, అట్లా బజార్కి వెళ్ళి వస్తుంది ఏంటండి ఇది ఆయన వైపుల గురించి. ఇంక మూడో వాళ్ళ వైపుల గురించి ఇద్దరు శ్యామబేల వాళ్ళు మరి క్లబ్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండే మాట. ఈ ఇద్దరిలో ఎవరి వైపుల గురించి కాదు, ఎవరో మూడో వాళ్ళ వైపుల గురించి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే either of them requires Chamomilla and the other fellow requires Thuja. వీడికి అక్కర్లేదు ఒకటి లేదు, క్యామోమిలా గడికింది తూజా గడికింది. వాడి వైపు మార్కెట్లో కూరలు కొనుక్కుని అటు పెడితే వీడికి ఎందుకు, ఇటు పెడితే వీడికి ఎందుకు, తనేవాళ్ళు లేక. లేదా ఏదైనా అబ్జెక్షనబుల్ అయితే ఆవిడ పిలిచి అడగాల్సింది, బుద్ధి లేదా అటు ఎడుతున్నావు అని లెంపకాయ కొట్టే సరిపోయింది.